ఇప్పుడు సీపీఐ నుండి రామానాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రియమైన మిత్రులారా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. బీజేపీ మతోన్మాద రాజకీయ పార్టీని భూ భూస్థాపన చేయడానికి శ్రీమతి షర్మిలమ్మ గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో నడుం బిగించి బీజేపీ పార్టీకి ఊడిగం చేస్తున్నటువంటి తెలుగుదేశం జనసేన కూటమి, వైఎస్ఆర్ పార్టీ రెండు రాజకీయ పార్టీలు బీజేపీకి నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీలు ఓడించి స్వర్గీయులు రాజశేఖర రెడ్డి గారు కలిగినటువంటి కలలు, ఆయన ఆశించినటువంటి ఆశయం కోసం పేద ప్రజల పక్షాన ఈ రాన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క సమస్యల కోసం రాజీ లేని పోరాటం చేసినటువంటి షర్మిలమ్మ గారికి నగిరి ప్రజల తరపున స్వాగతం పలుకుతూ ఉభయ కమ్యూనిస్టు పార్టీల తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో పాలకపక్షం ప్రతిపక్ష పార్టీలు ప్రజా పరిపాలన కొనసాగించడం లేదు. ప్రజా సమస్యల పైన పోరాటం చేస్తూ ఉంటే ప్రజల్ని జైల్లో నింపుతా ఉన్నారు. పోలీసు రాజ్యం వెళ్తా ఉంది. దళితులని ఊచకోత కోస్తా ఉన్నారు. మైనార్టీలను హింస పెడతా ఉన్నారు. మణిపూర్ లాంటి రాష్ట్రంలో క్రిస్టియన్స్ని ఊచకోత కోస్తా ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక క్రిస్టియన్గా ఉండి ఆ క్రిస్టియన్స్కి సపోర్టుగా మాట్లాడకపోగా నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఆర్థిక విధానాలను రాజ్యసభలో పార్లమెంటులో ఓట్లేసి వారికి తందాన పాడుతా ఉన్నాడు. నేనే తక్కువని చెప్పి చంద్రబాబు నాయుడు కూడా తందాన పాడుతా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో నదీ జలాలను గ్రామీణ ప్రాంతాలకి మళ్లించి రైతాంగం పంటలు పండించాలని చెప్పి కలలుగన్న రాజశేఖర రెడ్డి ఆశయం నేటికి నెరవేరలేదు. అందులో భాగమే గాలేరు నగరి కాలువ ఇప్పటికీ పూర్తి కాల, హంద్రీనీవా కాలువ పూర్తి కాల. ఆ కాలువలో రెండు పూర్తయితే ఈ ప్రాంతంలో కరువు కాటకాలు ఉండవు. శ్రీమతి షర్మిలమ్మ గారు రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం పోరాటం చేస్తూ ఈ ప్రాంతంలో ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడానికి మీ ముందుకు వచ్చారు. ఈరోజు ఇండియా కూటమి బలమైన కూటమిగా ఏర్పడతా ఉంది. రాబోయే ఎన్నికల నాలుగు వందల పార్లమెంటు సీట్లు గెలవబోతా ఉన్నాం. పక్కనే ఆంధ్ర తమిళనాడు రాష్ట్రంలో పాండిచ్చేరిలో నలభై పార్లమెంటు సీట్లు గెలవబోతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కూడా మనం పెద్ద ఎత్తున రేపు రాబోయే ఎన్నికల్లో శాసనసభలో, పార్లమెంటులో గెలవబోతా ఉన్నాం. అందులో భాగమే నగిరి నియోజకవర్గానికి యువకుడు, సేవకుడు, అధికారం ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న రాకేష్ రెడ్డి గారికి మనం నగిరి నియోజకవర్గంలో ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి రాకేష్ రెడ్డి గారు హస్తం గుర్తుపైన ఓట్లేసి గెలిపించాల్సిన అవసరం ఈ ప్రజలపైన ఉందని చెప్పి సిపిఐ పార్టీగా అభిప్రాయపడుతున్నాం. ఈ యొక్క ఎన్నికలలో ధనం పారుతా ఉంది. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఐదు వేలు ఇస్తారంట, టీడీపీ పార్టీ వాళ్ళు మూడు వేలు ఇస్తారంట. ఇస్తే డబ్బులు తీసుకోండి, ఆ డబ్బులు మొత్తం మనవే, మన డబ్బులే తీసుకోండి. ఈ ఓటు మాత్రం హస్తం గుర్తుకేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, న్యాయాన్ని గెలిపించండి. ఈ రాష్ట్రంలో, దేశంలో ప్రజ ప్రజా పరిపాలన కోసం అందరూ నడుంబిగించాలి. అందులో సరళమ్మ గారు చేస్తున్న పోరాటంలో అందరం ఆమెకు తోడుగా నిలబడదాం, ఇండియా కూటమిని బలపరుద్దాం, ఇండియా కూటమి అభ్యర్థిని గెలిపించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.